patriji కి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. Shivoham. కాశీలో 9 రోజుల మోక్ష మార్గ యజ్ఞం కార్యక్రమానికి సాదర స్వాగతం. అవిముక్త క్షేత్రం, సప్త మోక్షపురులలో ఒకటైన కాశీ క్షేత్రంలో 9 రోజుల పాటు నివాసం ఉండే భాగ్యం, దాంతో పాటుగా అయోధ్య శ్రీరాముని దర్శనం, తిరిగి కాశీకి చేరుకోవటంతో జరిగే ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్రలో ఎన్నో అర్థాలు మరెన్నో అంతరార్థాలున్నాయి. ప్రతిరోజు కూడా అఖండ సంగీతనాద ధ్యానం, సజ్జన సాంగత్యం, గురువుల ఆత్మజ్ఞాన సందేశాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ఎంతో జ్ఞానం మీకు అందించనున్నారు. మరి అసలు కాశీకి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ విధిగా నిర్వహించవలసిన కర్మలు ఏమిటి, ఆచరించవలసిన విధి విధానాలు ఏమిటి, తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి చక్కటి వివరణ అందించడానికి ప్రముఖులు మనతో పాటున్నారు. చిన్నతనం నుంచే వేదాధ్యయనం చేయటం, సకల శాస్త్రాలు పురాణాలు కూడా అధ్యయనం చేయటం, శ్రీ పూర్ణబోధ విద్యాపీఠంలో అధ్యాపకులుగా విద్యార్థులందరికీ కూడా విశిష్టమైన జ్ఞానాన్ని అందిస్తున్నారు ఆధ్యాత్మిక యాత్రికులు, మీ అందరికీ బాగా సుపరిచితులైన రాజేష్ ఆచార్య గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
అసలు కాశీలో అడుగు పెట్టగానే ప్రతి ఒక్కరి మానసిక స్థితి ఏ విధంగా ఉండాలంటారు? దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ వారికి వారుగా ఏ విధంగా సమాయత్తం అవ్వాలంటారు?
ముందుగా మనము కాశీ అంటే ఆ కాశీ అనే శబ్దము మనకు చెప్పేది ఏంటంటే అత్యంత ప్రకాశమైనటువంటి ఒక క్షేత్రాన్ని ఆ కాశీ అని అంటాము. అటువంటి ఒక ప్రకాశమైన స్థలానికి మనం వెళ్తున్నాము ఉన్నప్పుడు మన యొక్క మానసిక స్థితి ఎలా ఉండాలంటే మనము మన యొక్క ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకోవడానికి వెళుతున్నాము. కాబట్టి ఆ యొక్క స్థలం ఏదైతే ఉందో అది కాశీ క్షేత్రం, అంటే ప్రకాశమైనటువంటి ఒక ప్రదేశం. అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రకాశాన్ని మనలో మనము సమకూర్చుకోవాలి. మనము మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సాధనను అది మెరుగుపరుచుకోవాలి. అది దాని యొక్క సాధన ఉత్తుంగానికి వెళ్ళాలంటే దానికి కాశీ అనేది ఒక క్షేత్రం అంతే కాకుండా అది మనలో మనని చూసుకోవడానికి మనకది సహాయపడుతుందన్నమాట. అలా కాశీ క్షేత్రం దర్శించుకోవడానికి వెళ్ళేటటువంటి ప్రయాణికులు ఎలా ఉండాలి, వారి యొక్క మానసిక స్థితి ఎలా ఉండాలంటే వెళుతున్నది ఏదో ఒక తీర్థయాత్ర, లేకుంటే ఏదో ఒక ప్రదేశాన్ని చూడడానికి వెళ్తున్నాము, ఏదో సమయాన్ని వ్యర్థం చేయడానికి వెళ్తున్నాము అని కాకుండా వెళ్ళేటటువంటి ప్రదేశంలో అక్కడి నుంచి మనకొక వెలుగు అనేది కలుగుతుంది. మనలో ఒక వెలుగుని మనము తీసుకోవడానికని మనం ఆ ప్రదేశానికి వెళ్తున్నాం అనేటువంటి పెద్ద ఉద్దేశం అనేది ముంచుకొని వెళితే అప్పుడు అది సార్థకత అనేది అవుతుందన్నమాట.
ఓకే, అంటే ఇక్కడ కాశీలో సజ్జన సాంగత్యం చేయటం వల్ల ఎటువంటి విషయ అవగాహన కలిగే అవకాశం ఉందంటారు?
నిజంగా చెప్పాలంటే కాశీ అనే క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రంలో వెళ్ళి ఉండాలి, నివసించాలనేసి చాలామంది అదొక కళ అన్నమాట. అంటే ప్రాచీనంలో ఇప్పుడు మనకు ఇన్ని వాహనాలు అవన్నీ కూడా ఉన్నాయి, వెళ్తే మనం వెళ్ళి రావచ్చు. కానీ ఆ సమయంలో అలా కాకుండే ఊరు నుంచి ఊరు వెళ్ళి ఊరు నుంచి ఊరికి వెళ్ళడానికే ఒక్కొక్క రోజు పడుతుండే. కాశీ వెళ్ళి వస్తారా, మళ్ళీ తిరిగి వస్తారా అనేటువంటి ఒక సందేహంలో ఉండేవాళ్ళు అనమాట.
అవును.
వెళ్ళారంటే అదొక పెద్ద యాత్ర. అంటే జీవనంలో ఆ కాశీ యాత్ర అనేది ఏది ఉందో అది చాలా పెద్ద ఒక అచీవ్మెంట్ అని అనుకోవాలి. అలాంటి సందర్భాల్లో కాశీకి వెళ్ళడానికి అనేటువంటి మనసు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంట్లో వారికి అందరికీ చెప్పి మేము వెళ్తున్నాము, ఇంకెప్పుడు వస్తామో తెలియదు అని చెప్పేసి వెళ్ళేటి వాళ్ళు. వచ్చిన తర్వాత కూడా కాశీని తిరిగి ప్రయాణం చేసుకొని వచ్చిన తర్వాత కూడా వీళ్ళు కాశీని చూసుకొచ్చారు అని చెప్పేసి పిల్లలు ఎవరైతే కాశీని చూడలేదో వాళ్ళు వారి కాలికి నమస్కారం చేసేవాళ్ళంట. ఎందుకు? ఇలా కాశీని దర్శించుకున్నటువంటి పుణ్యము మనం వెళ్ళలేదు, కానీ దర్శించుకున్న వాళ్ళ నుంచైనా మనకు దక్కుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసేవాళ్ళు అనేటి అంతటి మహాక్షేత్రము అది కాశీ అన్నమాట. అటువంటి పురాణాల్లో అయినా కానీ దానికి మహాత్మ్యం చాలా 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 విధాలుగా వర్ణించారనమాట. అంటే కాశీలో ఉన్నటువంటి సజ్జనుల సాంగత్యం అనేది మనకి దొరుకుతుంది. అందుకోసమే ఆ కాశీ యాత్ర అనేది చాలా విశిష్టమైనటువంటిది. అక్కడ ఉన్నటువంటి మహాత్ముల యొక్క దర్శనం కలగాలి. అంటే వెళ్ళేటప్పుడు మనం వెళ్తాము, అందరూ మనం మీరు మీరు మేము ఎలా ఉన్నామో అలానే ఉంటాం కదా అన్నంత మాత్రమే కాదు, అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా జ్ఞానాన్ని అభివృద్ధి చెందుకోవడానికి వెళ్ళేవాళ్ళు. అక్కడ ఉన్నటువంటి జ్ఞాని వరేణ్యులని మనం దర్శించుకోవాలి. దాంతోపాటు వారి యొక్క మార్గములో మనము సాగాలి. అప్పుడు మాత్రమే ఆ యొక్క సజ్జన సాంగత్యం యొక్క ఏమి ఫలం ఉందో అది సత్ఫలం అనేది మనకి దొరుకుతుందనమాట.
సో కాశీలో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాల గురించి.
కాశీలో మనము విశ్వనాథుని చూస్తాం. అంటే ఇడీ బ్రహ్మాండానికే అతను ఈశ్వరుడు అనమాట. అందుకే కాశీ విశ్వేశ్వరుడు అని అంటాము. విశ్వం అంటే బ్రహ్మాండము, దానికి ఈశ్వరుడు. కాశీ యొక్క క్షేత్ర మహాత్మ్యంలోనే మనం చూస్తాము ఆ యొక్క విశ్వానికి ఈశ్వరుడైనటువంటి పరమాత్ముడు. అంటే ఈశ్వరుడు అంటే సర్వ నియామకుడు అనేటువంటి అర్థంలో ఉన్నదనమాట. ఈశ్వరుడు అనేటువంటి వాడి అర్థం ఏంటంటే అన్ని దోషాల నుంచి దూరనై మొత్తము సర్వ విషయకమైనటువంటి సర్వ కాలానికి అతీతమైనటువంటి అన్ని పదార్థాల యొక్క జ్ఞానం ఎవరికైతే ఉందో అతన్ని ఈశ్వరుడిగా మనం భావిస్తాము. అటువంటి లోకానికి ఈశ్వరుడైనటువంటి విశ్వేశ్వరుడి యొక్క సన్నిధానము అక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ మనం దర్శించుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అటువంటి వాడు కాశీ విశ్వేశ్వరుడు. అలానే బిందు మాధవుడు. నిజం చెప్పాలంటే శైవులు వైష్ణవులు ఎవరున్నారో అందరూ కూడా ఒక ముక్తి క్షేత్రం, మనకి మోక్షం కలగాలంటే దానికి ప్రధానమైనటువంటి దోహదము అది కాశీ విశ్వేశ దర్శనము, లేదంటే కాశీలో ఉన్నటువంటి బిందు మాధవుని దర్శనము. ఆ దర్శనం నుంచి ముక్తి అనేది హేతుభూతమవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరి యొక్క అనుభూతి అనమాట.
కాశీకి వెళ్తే ముక్తి ఎలా వస్తుంది?
ఇక్కడ ఒక విషయం ఏం తెలుసుకోవాలంటే మనము ఒక ప్రదేశానికి వెళ్ళడం వల్ల, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రదేశం గురించి తెలుసుకోవడం వల్ల, లేకుంటే అక్కడ ఉన్నటువంటి సజ్జన సంగతం వల్ల దీని నుంచి ముక్తికి అనేది అదొక దారి అవుతుందన్నమాట. ముక్తికి అనేక మార్గాలు ఉన్నాయి. అది యోగ మార్గమైనా కానీ, జ్ఞాన మార్గమైనా కానీ, భక్తి మార్గమైనా కానీ, ఇవన్నీ కూడా మనకి ఎక్కడ మనకి చేరుకుంటుందంటే మోక్షానికి వెళ్ళడానికి ఆ మార్గాన్ని అనేది అది సూచిస్తుంది. విశేషంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కాశీ అదొక మంచి ఆ స్ట్రక్చర్లో కట్టబడింది అనమాట. మనం దేహో దేవాలయ ప్రోక్త అని అంటాము. ఈ దేహమే దేవాలయం అని భావిస్తాము. అలాంటప్పుడు కాశీకి మనం ఇచ్చేటటువంటి స్థానం ఏంటి, దాన్ని చూద్దాం ఇప్పుడు. చూడండి, కాశీని ఎలా భావిస్తారంటే ప్రధానంగా ఏ దేశాలు చూసుకున్నా కానీ, మనము యూరోప్ కంట్రీస్ అయినా కానీ, ఏదైనా ఇరాక్ అయినా కానీ, వాళ్ళు వాళ్ళు మా దేశమే ప్రాచీనమైనటువంటిది అనేసి వాళ్ళు వాళ్ళు అంటుంటారు. కానీ నిజంగా చెప్పాలంటే మహాభారత కాలంలో కూడా ఇలా కాశీలో ఒక రాజు ఉండేవాడని చెప్పేసి కాశీ యొక్క పౌరాణికాన్ని అంటే పురాతనాన్ని మనకు తెలియపరుస్తుంది. మొత్తం భారతదేశంలో అయినా కానీ అన్ని దేశాలకైనా కానీ ఒక ప్రాచీనమైనటువంటి ఒక పట్టణం ఉందంటే అది కాశీ పట్టణం అని. అటువంటి ఆ కాశీ పట్టణాన్ని ఒక మన యొక్క దేహంగా భావించాలి. ఎందుకంటే అందుట్లో మొదట ఇప్పుడు లేవు కానీ మొదట ఒక 72,000కైనా ఎక్కువ దేవస్థానాలు కలిగి ఉండే అంట.
బో
అదేంటంటే 72,000 దేవస్థానాలు అంటే అది దేనికి ప్రతీకం అంటే మనలో ఉన్నటువంటి నాడులకి ప్రతీకము. మన ఈ యొక్క శరీరంలో 36,000 ఎడమ పక్కన, 36,000 కుడి పక్కన నాడులు ఉన్నాయన్నమాట. ఒకటి స్త్రీ నాడులు, ఒక పురుష నాడులు అనేసి. దానికి ప్రతీకం ఎవరు? ఈశ్వరుడు.
ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడిగా వెలిసిల్లి అతని యొక్క మొత్తం 72,000 దేవస్థానాలు ఇప్పుడు మనకు మన దౌర్బల్యం వల్ల మనకది లభించకపోయినా కానీ ఇప్పుడు ఒక 3,000 దేవస్థానాల వరకు అక్కడ ఉన్నాయి. కానీ ప్రధానంగా భావిస్తే ఆ ప్రాచీన కాలంలో కాశీ పుట్టుకతోనే మథురా పట్టణం, అయోధ్య పట్టణం కన్నా ప్రాచీనమైనటువంటిది కాశీ పట్టణం. అందుకే అదొక మహా ప్రస్థానం అనేసి దాన్ని అందరూ కూడా కొనియాడారనమాట. అటువంటి కాశీ నగరానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతటి దాన్ని మనం తెలుసుకోవచ్చు.
ఓకే, కాశీ అనగానే ముఖ్యంగా కాశీ గంగా స్నానం అనేది చాలా ప్రశస్తి అని చెప్తూ ఉంటారు.
అవును,
గంగలో మునగగానే పాపాలు పోతాయా?
గంగలో మునగగానే పాపాలు పోతాయా అని అంటే శాస్త్రం చెబుతుంది, గంగా అని శబ్దం వింటే చాలు. గంగా గంగేతి యోబ్రూయాత్ యోజనానాం శతైరపి. మీరు 1000 కిలోమీటర్ల దూరంలో ఉండండి, ఒక్కసారి గంగా అని చెప్పేసి భక్తితో మీరు పిలవండి చాలు, ఆ గంగామాత వచ్చి మిమ్మల్ని శుద్ధి చేస్తుంది. ప్రతినిత్యము కూడా మనం స్నానం చేసేటటువంటి నీళ్ళలో కూడా గంగను ఆవాహనం చేసుకోవాలి. చేసుకొని ఆ నీళ్ళనే మనం ప్రోక్షణ చేసుకుంటాం. అంటే ఆ గంగా నీళ్ళతోనే మనము మనం యొక్క శారీరకమైనటువంటి శుద్ధి అది కాదు, మానసికమైనటువంటి శుద్ధిని చేసుకుంటున్నాం అనేసి. అంటే ఎక్కడో ఉన్నటువంటి దూరంలో ఉన్నటువంటి వాడికే, 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వాడికే గంగా అనేది ఆ నామస్మరణతోనే గంగా అనేది శుద్ధి చేస్తుంది అన్నప్పుడు మనం సాక్షాత్ గంగ దగ్గరికి వెళ్ళి ఆ గంగలో మునిగి ఆ గంగని వేడుకున్నామన్నమాట. మన ఆ యొక్క పాపాల్ని నువ్వు కడగమ్మా అని చెప్పేసి వేడుకున్నప్పుడు తల్లి పిల్లలు ఎంత తప్పు చేసినా కానీ తప్పుని దూరం చూడకుండా అక్కడికి చేర్చుకుంటుంది. ఎలానో గంగాను కూడా మనము మాతృస్థానంలో పెట్టాము. ఎలా గోమాత అంటాము, ఎలా తులసీమాత అంటాము, అలానే భూమాత అంటాము, అలానే గంగ కూడా మాతృస్థానంలో ఉందన్నమాట. అలాంటి మాతృస్థానంలో ఉన్నటువంటి గంగామాత భక్తితో, అంటే ఎలా ఊరికే మనము రోజు షవర్లో స్నానం చేసినట్టు గంగలో స్నానం చేస్తే దాని నుంచి శారీరకమైనటువంటి మురికి పోతుంది, కానీ మానసికంగా శుద్ధి కాలేము. మానసికంగా శుద్ధి కావాలంటే మాత్రము అది ఆ క్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్రం దర్శనము అది ఒక పాపాన్ని నుంచి రక్షిస్తుంది అనమాట, ఆ పాపాన్ని దూరం చేస్తుంది. అలానే గంగా స్నానము, గంగా స్నానానికి సరి అయినటువంటి ఫలము ఇంకా ఏది కూడా చెప్పలేరనమాట. అటువంటి దివ్యమైనటువంటి ఫలాన్ని ఆ గంగా స్నానం అనేది మనకి సమకూరుస్తుంది. చాలా అద్భుతమైనటువంటి, వేరే ఏ నీళ్ళలో లేనటువంటి ఒక ఆరోగ్యప్రదమైనటువంటి శక్తి ఆ గంగా జలాల్లో ఉన్నాయన్నమాట. అందుకోసమే వేరే వేరే క్షేత్రాల్లో కూడా ఇక్కడ ఈ సంవత్సరానికి గంగ వస్తుంది, ఇక్కడ ఈ సంవత్సరానికి గంగ వస్తుందని చాలా మంది అంటుంటారు. ఎందుకు? గంగా వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి శుద్ధమై ఆ నీళ్ళన్నీ కూడా అదే పరిశుద్ధంగా అవుతుందనేసి అంతటి యొక్క మాహాత్మ్యము మనకు గంగ నుంచి ఉందన్నమాట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. చాలా అద్భుతంగా తెలియజేశారు. అయితే గంగా తీరంలో మనం ప్రధానంగా చేయవలసిన సాధనా మార్గాలు.
గంగా తీరంలో మనం చేస్తున్న సాధనా మార్గాలు, దీని గురించి చాలా పెద్ద విషయం అన్నమాట. ఎందుకంటే సాధన అనేది అది ఒక స్థలము నిర్దేశిస్తుంది. ఒక స్థలము లేకుండా ఆ స్థలము కూడా మనకు ఎలా ఉండాలంటే చాలా పాజిటివ్ ఎనర్జీస్లో ఉండాలన్నమాట. ఎక్కడో విసుగ్గా, ఎక్కడో ఆ చిరాకుగా, లేదంటే ఆ ప్రదేశమే మలినాకరం ఉందో అక్కడ కూర్చొని మనం చేసేటటువంటి సాధన అది మనకు ఆ సాధన కాదనమాట. ఇక్కడే ఉండాలి, ఒక క్షేత్రం ఉండాలి, ఒక నదీ స్థలం అయి ఉండాలి. ఇక్కడ రెండు ఉన్నాయి. అటు మహానది అయినటువంటి గంగా ఉంది, ఇక్కడ మహాశివుడు వెలుసున్నాడు. ఈ రెండు సన్నిధానమైనటువంటి ఆ క్షేత్రస్థలంలో మనం చేయవలసినటువంటి సాధన ఎలా ఉండాలంటే, ఈ శరీరంలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి జీవి, ఆ జీవి తను తన యొక్క ఔన్నత్యానికి వేడుకొని తాను తనను చూసుకోవాలి. లోపల ఉన్నటువంటి అంతశ్చక్షు అనేసి ఒకటి ఉంటుందన్నమాట. ఆ అంతశ్చక్షుతో లోపల ఉన్నటువంటి పరమాత్మని మనం చూసుకోవడానికి అనేసి గంగా క్షేత్ర ఈ యొక్క తీరం ఏది ఉందో అది మనకు చాలా విశేషమైనటువంటి పాజిటివ్ ఎనర్జీస్ని మనకి ఇస్తుందన్నమాట. అందుకోసము ఆ గంగా నదీ తీరములో ఉన్నటువంటి చాలా సాధువులు అక్కడే కూర్చొని తమ యొక్క సాధన చేసుకుంటూ ఉంటారు. ఎందుకు? వేరే ప్రదేశం లేదా, ఇంకా వేరే కాశీ కాకుండా వేరే వేరే చాలా ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ వెళ్ళి కూర్చొని వాళ్ళు కూడా క్షేత్రంలో చేసుకోవచ్చు కదా అంటే ఇది కాదు. నది ఒడ్డున ఉన్నటువంటి క్షేత్రం ఏది ఉంటుందో ఆ క్షేత్రానికి చాలా దేవాను దేవతలు వచ్చి ఆ గంగా నదిని సందర్శించుకుంటుంటారు. వాళ్ళు మన కంటికి కనపడరు. అరుణోదయ కాలం బ్రాహ్మీ ముహూర్తంలో దేవతలందరూ, ఋషులందరూ, మునులందరూ వచ్చి అక్కడ కూర్చొని తపస్సు చేస్తుంటారు. ఎక్కడైతే ఋషులు మునులు తపస్సు చేస్తున్నటువంటి ఆ క్షేత్రం ఉంటుందో దానిలో వారి యొక్క పాదస్పర్శచే ఆ యొక్క క్షేత్రము నిజంగా మనకు మనం చేసుకునేటువంటి సాధనకు అదొక పాజిటివ్ ఎనర్జీని మనకు లోపల నుంచే తీసుకొని వచ్చేస్తుంది అనమాట. అందుకోసము గంగానది క్షేత్రం ఆ యొక్క ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశము మనకి ఎప్పుడైనా కానీ ఊరికే వెళ్ళి మనం ఆ ప్రదేశంలో కూర్చునే ఒక 10 నిమిషాలు ధ్యానమగ్నమై కూర్చుంటే చాలు, మనలో తనంతటికి తానే కొన్ని తెలియని కొన్ని శక్తులు మన లోపలికి వచ్చేస్తాయి అన్నమాట. అది ఆ యొక్క క్షేత్రంకు ఉన్నటువంటి మాహాత్మ్యము.
గురుగారు, అసలు ఈ మోక్ష మార్గ యజ్ఞం అనే ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొనటం, సామూహికంగా ఇలా ధ్యానం చేయటం, సజ్జన సాంగత్యం చేయటం, ఈ ప్రదేశాలు చుట్టి రావటం, దీనివల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయంటారు?
విశేషంగా మనము మోక్ష ఉపయోగం కోసమనేసి అన్నీ ఏదైనా కానీ క్షేత్ర దర్శనమైనా కానీ, అలానే మనము చేయవలసినటువంటి ఉపవాసాది వ్రతాదు నోములు అవన్నీ ఉన్నాయి కానీ అవన్నీ కూడా ఎందుకు చేస్తాము? మనకు ఆ సాధన అనేది ఎలా జరగాలి, ఆ సాధనకు అతిక్రమించాలంటే దానికి కొందరు గురువులు, ఆ గురువులు నిర్దేశించినటువంటి మార్గం, ఆ మార్గంలో మనం ప్రయాణించాల్సి ఉంటుంది. ఆ మార్గంలో ప్రయాణించాలంటే చాలా ఆటంకాలు రావచ్చు. ఆ ఆటంకాల నుంచి నివారణ కావాలంటే దానికి మనకు క్షేత్ర దర్శనము, సజ్జన సాంగత్యం అనేది చాలా సులువు చేస్తూ పడుతుంది అనమాట. ఇప్పుడు ఒక దారిలో నడిచి వెళ్తుంటే ముళ్ళున్నాయి, ముళ్ళుంటే మనం ఆ దారిలో వెళ్ళలేము. కానీ ఆ ముళ్ళు తీసామంటే ఆ దారి అనేది సుగమైపోతుంది అనమాట. అలానే ఆటంకాలు అనేటువంటి ముళ్ళను గురువులు మనకు దాన్ని జరిపి మనకు దిశానిర్దేశం చేస్తారనమాట. అందుకోసమే విశేషముగా మనకు మోక్షం కలగాలంటే మాత్రము దానికి మోక్షానికి ఒక మార్గోపాయము చాలా ఉన్నాయి ఉపాయాలు. అందుట్లో ఒకటి ఉపాయము ఈ క్షేత్ర దర్శనం అనేది. ఆ క్షేత్ర దర్శనంతో పాటు ఆ యొక్క క్షేత్రం యొక్క మహిమలు తెలుసుకోవాలి. అక్కడ ఎందుకు ఆ క్షేత్రంలో ఇక్కడే ఈ ప్రదేశంలో ఇక్కడ వెలిసున్నాను. ఇప్పుడు మనము కాశీ క్షేత్రం గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి కాశీ క్షేత్రంలో ఆ కాశీ విశ్వేశ్వరి చుట్టూ కూడా 4 స్తంభాలు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క వైశిష్ట్యత ఉంది.
అబ్బో,
ఒక్కొక్కటి శృంగార స్తంభం అని ఒకటి, మోక్ష స్తంభం అనేటి ఒకటి, జ్ఞాన స్తంభం అనే ఒకటి, ఇలా ఒక 4 స్తంభాలకు కూడా ఒక అది ప్రదేశం ఉన్నటువంటిది ఎలా ఉంటుందంటే సముద్రం నీటి మట్టం నుంచి 33 ఫీట్ల పైకి ఉంటుంది. ఎందుకు? ఎవరైనా వస్తే, పెద్దవాళ్ళు వస్తే మనం ఏం చేస్తాము? కూర్చోవడానికి మొదట పీట వేస్తాం, కూర్చోండి అనేసి.
ఆసనం.
అలా భగవంతుడు కూర్చున్నటువంటి పీట ఏది ఉంటుందో దాన్ని కాశీ. భగవంతుడు ఆ పీట మీద కూర్చొని ఉన్నాడనమాట. అటంటప్పుడు ఆ పీట మీద కూర్చున్నటువంటి భగవంతుణ్ణి మనము వేడుకుంటున్నాం అనమాట. స్వామి, నీ దర్శనంకై వస్తున్నాము, నువ్వు నాకు జ్ఞానాన్ని ఇచ్చి ఆ జ్ఞాన మార్గంలో నాకు యోగం చేసుకోవడానికి యోగాన్ని కల్పించి ఆ యోగ మార్గంలో నన్ను నీ దర్శనాన్ని ఇవ్వు. దర్శనం అంటే శారీరకమైనటువంటి దర్శనం కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఒక దర్శనాన్ని నాకు ఇవ్వు. అది ఒక వెలుగు రూపంలో వస్తుందన్నమాట. ఆ వెలుగు రూపంలో వచ్చినటువంటి దర్శనమే మనకి ఆ భగవంతుని యొక్క సాక్షాత్కారం అనేసి, మోక్షం అనేసి మనం అంటాము. అందుకోసము క్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనకు ఉండవలసినటువంటి మొట్టమొదటిది ఏమంటే ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ దేవుని యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు అది అందుట్లో కూడా కాశీ విశ్వనాథుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకడు. మనకు తెలుసు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేసి. అందుట్లో మొట్టమొదటి జ్యోతిర్లింగమైనటువంటి స్వయం వ్యక్త క్షేత్రము అది కాశీ విశ్వనాథుడు అనమాట. తర్వాత ఇంకా 11, అది కాకుండా ఇంకా పలు చోట్ల విశ్వేశ్వరుడు తను నెలకొలిసి ఉన్నాడనమాట. తన యొక్క భక్తుల ఉద్ధారణ చేయడమే తన యొక్క విశేషమైనటువంటి దాని విషయంతో అతను అక్కడ ఉన్నాడనమాట. అందుకోసము ఆ కాశీ విశ్వేశ్వరుని యొక్క సాంగత్యము, అతని యొక్క దర్శనము, అతని యొక్క అక్కడికి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో మనం చేసినటువంటి ఏదైతే సాధనా మార్గం ఉందో అది మనకు త్వరగా మనకు ఆ జ్ఞానాన్ని అభివృద్ధి చెందుతుందన్నమాట.
బాగుంది అసలు. అయితే చాలామంది కూడా కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ అడుగుతూ ఉంటారు, ఏం తెచ్చారు ఏం తెచ్చారు అని. అంటే కాశీ నుంచి ఏం తీసుకెళ్ళాలంటారు?
కాశీ నుంచి మనం తెలుసుకుని వెళ్ళాల్సిందంటే, చాలామంది అవును ఇంటికి వచ్చినప్పుడు అక్కడ దర్శనం చేసిన తర్వాత అక్కడ యొక్క ప్రసాదము, లేదంటే అక్కడ ఆ కాశీ విశ్వనాథుని యొక్క రూపము ఉన్నటువంటి ఒక ఫోటోనో, లేదో ఒకటి దారమో ఏదో ఒకటి అడుగుతుంటారు, యంత్రాలో ఏమో ఒకటి అడుగుతుంటారనమాట.
కానీ కాశీ నుంచి కానీ శివుడి దగ్గర నుంచి కానీ ఏం తీసుకురావద్దు అంటారు కదండి గురుగారు.
అవును
ఈవెన్ కొబ్బరికాయ కూడా తీసుకురావద్దు అంటారు.
అవును. వేరే క్షేత్రాలలో అయితే అక్కడ ఉన్నటువంటి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ యొక్క ఏదో ఒకటి ప్రసాదం తీసుకొని వస్తారు. కానీ కాశీ అనేది అలా కాదనమాట. ఎందుకంటే అది అంతిమ ఘట్టం. మనుష్యులకి ఇంకా అంతిమ ఘట్టం ఏంటి అంటే మోక్షము, ధర్మము, అర్థము, కామము. ఇది అయిన తర్వాత వచ్చేటటువంటిది మోక్షం అన్నమాట. ఆ మోక్షాన్ని ప్రసాదించే స్థలము. అక్కడికి వెళ్ళి మళ్ళీ నేను తిరిగి నేను సంసారానికి సంబంధించినటువంటి వస్తువులను తీసుకొని వచ్చి మళ్ళీ ఆకర్షణ, మళ్ళీ అభిమానము, మళ్ళీ ప్రేమ, మళ్ళీ ఆప్యాయత అనేసి అక్కడ ఇక్కడ సంసార చక్రంలో పడిపోతారనేసి ఆ కాశీ విశ్వనాథుని దర్శనం తర్వాత మీరు తెలుసుకొని వచ్చింది ఏంటంటే జ్ఞానం మాత్రమే. ఆ యొక్క భగవంతుని యొక్క జ్ఞానాన్ని మాత్రమే నేను తీసుకొని వచ్చాను, దాని తర్వాత ఇంకేం తీసుకొని రాలేదనేసి అక్కడి యొక్క క్షేత్రం యొక్క మహిమలు, అక్కడి యొక్క ఆ దేవస్థానము, స్థల పురాణము, అలానే ఆ భగవంతుడు నాకు ఎలా దర్శనమిచ్చాడు, నాకు ఎలా అతని యొక్క జ్ఞానం నుంచి నేను ఎలా నా యొక్క సాధన మార్గం తీసుకున్నాను, అటువంటి విషయాలను తీసుకొని రావాల్సి ఉంటుందన్నమాట. ఇంకా లౌకికమైనటువంటి ఇవన్నీ కూడా అది ఇక్కడ దోహదపడదనేసి విషయాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది.
చాలా బాగుంది. సో మొత్తానికి ఆల్ టుగెదర్ కాశీ విశ్వేశ్వరుడి దర్శనము, అలాగే అన్నపూర్ణాదేవి దర్శనము, విశాలాక్షి దర్శనము, డుండి గణపతి, కాలభైరవ, ఇలా చెప్పుకుంటూ పోతే సకల దేవీ దేవతలకు నిలయమైనటువంటి ఆ ప్రదేశంలో అంటే మనము వెళ్ళి వాళ్ళకి నమస్కారం చేసినా చెయ్యకపోయినా వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందంటారా?
అవునండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రదేశం వెళ్ళారంటే మీరు ఏదో అనేక జన్మార్జితమైనటువంటి ఆ పుణ్య విశేషం నుంచి అక్కడికి వెళ్ళడానికి మనకు ఒక సమయం పడుతుందన్నమాట. అటువంటప్పుడు అక్కడికి వెళ్ళారు అంటే ఏదో జన్మార్జితమైనటువంటి పుణ్యమే మిమ్మల్ని అక్కడ తీసుకొని వచ్చి ఉంటుంది. సరే వెళ్ళాము, వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క దేవీ దేవతల యొక్క అక్కడ ఒక దర్శనాన్ని పాటించాల్సి ఉంటుంది. ఆ దర్శనం చేశామంటే దాని నుంచి వారి యొక్క విశిష్టమైనటువంటి అనుగ్రహం ఏది ఉందో అది పొందగలుగుతారనమాట. అది మనకు జీవితంలో మనకు తెలిసిపోతుందన్నమాట, ఎలా అది ప్రభావితం చేసింది మనని. ఒక క్షేత్ర దర్శనం చేసి వచ్చాము, ఆ క్షేత్ర దర్శనం చేసిన తర్వాత అక్కడ ఉన్నట్టు కాశీ విశ్వేశ్వరుని మనం కనులారా చూసి అతన్ని మనసులో పెట్టుకొని అలానే రావాలన్నమాట. అలానే వచ్చినప్పుడు ఆ విశ్వేశ్వరుడు ఎప్పుడైతే మన మనసులో ఉంటాడో అతను మనోనియామకుడు అనమాట. మనోనియామకుడైనటువంటి ఈశ్వరుడు మన మనస్సులో ఉన్నాడు అని మనం భావించామంటే అప్పుడు మన యొక్క ఇంద్రియ నిగ్రహాన్ని మనము పటిష్టం చేసుకోవచ్చు అనమాట. దీనికి అది చాలా త్వరగా అది మనకు శక్తిని ప్రసాదిస్తుంది అనమాట.
ఈ ఇంద్రియ నిగ్రహం అనేది అన్ని వయసుల వారికి కుదురుతుందా అండి?
కుదరకపోవచ్చు, కానీ ప్రయత్నించాలన్నమాట. ప్రతి ఒక్క మనిషి కూడా తమ యొక్క ఇంద్రియ నిగ్రహాన్ని తాను పాటించడానికి అనేసి ప్రయత్నం అనేది చేయాలన్నమాట. చిన్న వయసులో పెద్దవాళ్ళ యొక్క మాటలు వినడము, ఆ శ్రవణం అని అంటారు. అక్కడి నుంచి వింటూ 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 తెలిసిన విన్నదాన్ని ఆ మనసులో పెట్టుకోవడము, దాన్ని మననం అంటారు. ఈ శ్రవణ మననం చేసిన తర్వాతనే మనం చేయాల్సింది నిధిధ్యాసము, అంటే ధ్యానము. విన్నాము, దాన్ని మనసులో పెట్టుకున్నాము, పెట్టుకున్న దాన్ని ఆ మనసులోనే ఆవర్తన చేయడం ఏముంటుందో దాన్ని ధ్యానం మూలకంగా చేసుకోవాల్సి ఉందన్నమాట. ఇది చేసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆ మనోనిగ్రహం అనేది అది చాలా సులువుగా అవుతుందన్నమాట.
ఇంకా ఈ యజ్ఞంలో పాల్గొనటం వల్ల ఇంకా ఏమేమి లభిస్తాయి?
ఇదొక సాధనా మార్గం అన్నమాట. సాధనా మార్గములో చిన్న చిన్న విషయాలు, ఇది ఫలితం వచ్చింది, ఇది ఫలితం వచ్చింది, సంసారంలో మనకు ఎంత వచ్చినా కానీ ఇది సరిపోలేదంటాం. కానీ అది కాదు. సంసారంలో ఉండేటువంటి మన యొక్క సాంసారికమైనటువంటి జీవితానికి కావాల్సినటువంటి దాన్ని ఈ క్షేత్ర దర్శనం కోసం చేయకూడదు అనమాట. క్షేత్ర దర్శనం ఎందుకు చేయాలంటే మోక్షం అంటే దీనికి అతీతమైనటువంటి ఒక దాన్ని, ఒక ఫలం, ఆ ఫలాన్ని లభించడానికి అనేసి మనం ఈ క్షేత్ర దర్శనం చేయాలన్నమాట. ఆ క్షేత్రంలో విశేషముగా అది మహా శ్మశానం అంటారు. ఎందుకు మహాశ్మశానం అని అంటారంటే అంతిమం అందరూ కూడా ఆ కాశీలో ఉండి నేను నన్ను ఆ మరణం కావాలి అని అనుకుంటారు. ఎందుకు? కాశీ మరణాత్ ముక్తి అనేసి శాస్త్రం చెబుతుంది. కాశీ మరణం అయిందంటే అతనికి ముక్తినే కలుగుతుంది. ఎందుకు ఆ కాశీ మరణం యొక్క ముక్తి కలుగుతుంది అనే దానికి ఒక చిన్న విశేషం ఉందన్నమాట. సాక్షాత్తు శివుడు అక్కడ సంచరిస్తున్నాడు.
ఓకే.
ఎవరైతే అక్కడ మరణించి ఉంటారో శివుడే వచ్చి వారి చెవిలో ఆ ముక్తి మార్గాన్ని సూచించి వాళ్ళని ముక్తికి తీసుకొని వెళ్తారనేసి ఐతిహ్యం ఉందన్నమాట. అందుకోసమే ప్రతి ఒక్క భారతీయునికి తమ యొక్క వాంఛ ఏముంటుందంటే కాశీలో అంతిమ నా యొక్క ఘట్టాన్ని నేను గడవాలి అనేసి చాలా మందికి ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా ఉంటుందంటే సాక్షాత్తు శివుడు అక్కడ వచ్చి వాళ్ళని ముక్తికి తీసుకొని వెళ్ళడానికి అనేసి అతను వేచి ఉన్నాడనేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇది ఈ యొక్క కాశీ విశ్వనాథుని యొక్క విశేషము. ఎంత చెప్పినా కానీ ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క క్షేత్రంలో ఉన్నటువంటి విశేషము, అక్కడ ఉన్నటువంటి మందిరాల యొక్క విశిష్టము, దాన్ని చెబుతూ అయితే చాలా ఎపిసోడ్లు పెడతాయన్నమాట. కానీ ఏదో చిన్న చిన్న సమయంలో మాత్రం నేను నా యొక్క విషయాన్ని మీకు తెలియపరిచాను.
ఓకే, చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
ఓకే ఫ్రెండ్స్, వీక్షించారు కదండి. నిజంగా కాశీలో అడుగు పెట్టడమే జన్మజన్మల పుణ్యఫలం అని చెప్తున్నారు. ఇంకా కాశీలో నివాసం ఉంటే మనకు మోక్ష భాగ్యం తప్పకుండా లభిస్తుందని అంటున్నారు. సో మరి పిఎంసి ఛానల్ నిర్వహిస్తున్న Shivoham కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వండి. అంతులేని ఆ విశ్వేశ్వరుడి అనుగ్రహానికి పాత్రలు కండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.